అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారికి July 15 నుంచి 31 దాకా ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయో చూద్దాం. చాలా ఎక్సలెంట్ కార్డ్స్ వచ్చాయి. ప్రతి దాంట్లో మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉండే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఆల్మోస్ట్ అబ్రాడ్కి వెళ్ళే విషయంలో సక్సెస్ఫుల్ ఉంటుంది. అండ్ రిలేషన్లో సక్సెస్ ఉంది. కెరియర్లో అయితే చాలా బాగుంటుంది. అంటే న్యూ బిగినింగ్ అనేది మీకు ఇప్పటిదాకా మీరు ఏదైనా ఫేస్ చేస్తుంటే ప్రాబ్లమ్స్, సో ఇక్కడ నుంచి కొంచెం న్యూ బిగినింగ్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది. కెరియర్లో న్యూ జాబ్ ఆపర్చునిటీస్ ఉంటుంది. అంటే మీరు ఎప్పటి నుంచో కెరియర్లో మంచి జాబ్ లేదు, మంచి గ్రోత్ లేదు అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఉంటుంది. అంటే మీకు గ్రోత్ ఉంటుంది, మంచి జాబ్ వస్తుంది. సో మీరు ప్రమోషన్స్ కోసం కనుక చూస్తుంటే ప్రమోషన్స్ కూడా మీకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ నెక్స్ట్ బిజినెస్ తీసుకున్న బిజినెస్లో కూడా మీకు సక్సెస్ అనేది ఉంటుంది. న్యూ బిజినెస్ కూడా స్టార్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ బిజినెస్లో కూడా మీరు మంచి గ్రోత్, అంటే ఫైనాన్సెస్లో మంచి గ్రోత్ ఉంటుంది. అంటే ఇప్పటిదాకా మీకు ఆ బిజినెస్లో మీకు లాభాలు రాకపోయినా ఇక్కడ నుంచి మీకు మంచి లాభాలు వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఖచ్చితంగా బిజినెస్ అనేది ఇంకా మీరు వేరే ప్లేసెస్లో కూడా పెట్టే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. హెల్త్ వైజ్ కూడా మీకు ఎట్లాంటి ఇష్యూస్ లేదు. హెల్త్ పరంగా చాలా బాగుంటుంది. అండ్ హెల్త్ వైజ్ ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పొచ్చు. నెక్స్ట్ రిలేషన్షిప్ కూడా చాలా విన్నింగ్ కనిపిస్తుంది రిలేషన్లో. అండ్ పాజిటివ్గా కూడా మీకు ముందుకు వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. రిలేషన్షిప్ చాలా బాగుంటుంది. అండ్ మీరు ఏ పర్సన్తో అయితే రిలేషన్లో ఉన్నారో సో వాళ్ళ నుంచి కూడా మీకు మంచి సహకారం రావడం, సో మీ పేరెంట్స్కి చెప్పాలనుకున్నా కూడా మీకు ఇప్పుడు మంచి టైం అని చెప్పొచ్చు. అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి కూడా చాలా బాగుంది. అక్కడ కూడా మీకు మంచి పొజిషన్ కూడా, మంచి జాబ్ ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు ఏదైనా లీగల్ ఇష్యూస్ కానీ అలాంటిది దాంట్లో ఉంటే కనుక అది కూడా మీకు విన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. ఒకవేళ లీగల్ ఏ విషయంలో అయినా లైక్ మీకు ఏదైనా ల్యాండ్స్ పరంగా ఏదైనా లీగల్ ఇష్యూస్లో కనుక మీరు ఉంటే అది కూడా మీకు తగ్గట్టుగా రావడం, మీకు సక్సెస్ అవ్వడము, మీకు పాజిటివ్గా ఉండే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఫైనాన్సెస్లో కూడా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. అండ్ లాట్స్ ఆఫ్ ఆపర్చునిటీస్ కూడా మీకు ఎక్కువగా ఉంటాయి. మీరు లైక్ మ్యూచువల్ ఫండ్స్లో చేసుకోవచ్చు, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నా అది మీకు పాజిటివ్గా ఉంటుందని చెప్పొచ్చు. సో ఓవరాల్గా మీకు ఇది ఎక్సలెంట్ టైం. మీరు ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నా మీకు మంచి సక్సెస్ కూడా వస్తుంది, మీరు స్టార్ట్ చేసుకోవచ్చు.